హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఆనియన్ టమోటో ఎగ్ కర్రీ చాలా సులువైన పద్ధతిలో చేసి చూపిస్తానండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మొదటగా ఒక గిన్నె తీసేసుకుని వాటర్ వేసేసుకోవాలండి. ఎగ్స్ మునిగేంత వాటర్ తీసేసుకుని ఎగ్స్ని వేసేసుకుందాం. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని తీసేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుని బాయిల్ చేసేసుకుందామండి. నేను ఒక ఐదు ఎగ్స్ తీసేసుకుని కొద్దిగా బాయిల్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసేసుకోండి, ఒక వన్ స్పూను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఎగ్ పైన ఉన్న పొట్టు ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మరొక సైడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు యాడ్ చేసేసుకుందాం. అలాగే నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేసుకోండి. అలాగే సన్నగా ఈ విధంగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాం. కొద్దిగా జీలకర్ర అండి, జీలకర్ర వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది రుచి. అలాగే ఒక కరివేపాకు కూడా వేసేసుకుందామండి. అలాగే చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలండి. నేను ఒక మూడు నాలుగు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసేసుకుని తీసుకున్నానండి. వన్ కప్పు దాకా వచ్చింది ఉల్లిపాయలు. బాగా ఫ్రై చేసేసుకుందాం. చాలా సులువుగా బ్యాచిలర్స్ అయినా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి ఈ ఎగ్ కర్రీ అనేది. మిక్సీతో కూడా పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే దంచేసుకుని వేసేసుకోవచ్చు. ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదండి. ఓవర్గా మసాలాస్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా ఈ ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఈజీగా చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చూడండి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను నేను. వేసేసుకుని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయలు కూడా చూడండి బాగా మగ్గి వచ్చాయి కదా. ఉల్లిపాయలను బాగా మగ్గి మగ్గించిన తర్వాత టమోటా యాడ్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఉల్లి ఉల్లిపాయల్లో ఉన్న టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. కొద్దిగా కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు టమోటాస్ని యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు తీసుకున్న కప్పుతోనే నేను టమోటాలు తీసుకున్నాను. ఉల్లిపాయలు అన్నీ తీసుకున్నాము, దానికన్నా కొద్దిగా ఎక్కువే టమోటాలు తీసుకుంటున్నాను. మీరు టమోటాస్ ఎక్కువ యాడ్ చేసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. కర్రీ మీరు రైస్కి కానీ రోటీకైనా చపాతీకైనా దేనికైనా తీసేసుకోవచ్చు. ఉల్లిపాయలు అలాగే టమోటా సమ సమానంగా అయినా తీసుకోవచ్చండి. నేను కొద్దిగా టమోటా ఎక్కువే తీసుకున్నాను. టమోటా కూడా అంతే అండి, బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీ వేసేసుకుని కూడా చాప్ చేసుకొని అయినా వేసేసుకోవచ్చండి. మిక్సీ పట్టేసుకుని గ్రేవీ లాగా చేసుకుని కూడా వేసేసుకోవచ్చు.
ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే కొద్దిగా ఫ్రై కావడానికి లేట్ అవుతుంది. బాగా ఫ్రై చేసేసుకుందామండి. సన్న ముక్కలు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా టమోటా అనేది మగ్గిపోవాలండి. మనం టమాటా గొజ్జు చేసుకుంటాం కదండి, ఆ విధంగా చేసేసుకోవాలి. ఫస్ట్ టమోటా ప్యూరీ అయితే తొందరగా మగ్గిపోతుందండి. కానీ దేని టేస్ట్ అదే అండి. ఇలా సన్నగా కట్ చేసేసుకుని టమోటాలని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఆ రుచి అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనం గంటితో ఇలా నలుపుతూ ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే టమోటా మెత్తబడి బాగా వస్తుందండి. కారం అండి, నేను వన్ స్పూన్ కారం తీసేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో చూసుకుని కారాన్ని యాడ్ చేసేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక వన్ స్పూన్ అండి. పసుపు ఒక చిటికెడు. ఇది జీలకర్ర పౌడర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర పౌడర్ తీసేసుకోండి. పౌడర్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. అన్ని మసాలాలు బాగా పట్టేలాగా. సాల్ట్ అండి, రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అండి, చూడండి నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ మాత్రం వాటర్ తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితే పెరుగు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఈ వాటర్ ప్లేస్లో పెరుగు వేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే వాటర్ తీసేసుకున్నాను. ఈ వాటర్ మొత్తం మగ్గిపోయి తిక్కుగా వచ్చేయాలండి. మనకి ఫుల్ చిక్కబడి రావాలని అంతసేపు ఉడకబెట్టుకున్నాం. కొద్దిగా కసూరి మెంతి అండి, ఇలా చేతిలో వేసేసుకుని బాగా నలిపేసుకుని కసూరి మెంతి యాడ్ చేసుకుందాం. ఈ ఎగ్ కర్రీకి కసూరి మెంతి వేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా కసూరి మెంతిని అయితే తీసేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, చేదు వచ్చేస్తుంది. చూడండి, డ్రై అయిపోయింది వాటర్. మనం తీసుకున్న వాటర్ అంతా నేను ఎగ్స్ని ఉడికిన తర్వాత పొట్టు తీసేసుకుని పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నానండి. చూడండి, మిడిల్లోకి ఒకసారి కట్ చేసేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా తీసుకుంటే మనం తీసుకున్న గ్రేవీ ముక్కలకి బాగా పడుతుందండి. మీకు నచ్చినట్టు కట్ చేసేసుకోవచ్చు. రౌండ్స్గా స్లైసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. లేదంటే ఒక ఎగ్ని మిడిల్లోకైనా బ్రేక్ చేసేసుకోవచ్చు. మీకు అలాగూ వద్దంటే ఎగ్కే ఘాట్లు పెట్టేసుకుని ఇక్కడ ఎగ్ ఎగ్ కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకుంటున్నాను. పిల్లలు చపాతీకి చాలా ఈజీగా తీసేసుకుంటారండి ఇలా అయితే.
చూడండి, అన్ని ఎగ్స్ని ఇలాగే కట్ చేసుకున్నాను. నిలువుగా ఒకసారి, మళ్ళీ ఇలా ఒకసారి, ఇలా టూ టైమ్స్ కట్ చేసుకున్నామంటే ముక్క సైజ్ అనేది చాలా చిన్నగా అవుతుంది కదండి. మసాలా బాగా పడుతుందండి ఎగ్కి. అప్పుడు ఎగ్ స్మెల్ అనేది ఉండదు. చాలామంది ఎగ్గు అలాగే తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా మనము గ్రేవీలో వేసేసుకుని ఫ్రై చేసుకున్నామంటే అసలు ఎగ్ వేసుకున్నామన్న ఫీలింగే ఉండదండి. మసాలా మొత్తం ముక్కలు కంటుకుని చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా. ఇప్పుడు వేసేసుకుందాం ఎగ్ని. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడు ఇంట్లో ఇలాగే చేస్తూ ఉంటానండి. మా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. మనము లంచ్ బాక్సులు కూడా తీ పెట్టచ్చండి. చపాతీతో పాటు ఇలా లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే పిల్లలు హ్యాపీగా తింటారు. మనం డైలీ ఆహారంలో ఎగ్ పెడుతూ ఉంటాం కదండి, ఉడికిచ్చి పెట్టేదానికన్నా ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి హ్యాపీగా తినేస్తారు. మళ్ళీ ఇంకొక గ్రేవీ ఏమి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు రాబోతున్నానండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర జల్లు వేసుకుందాం. మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. గరం మసాలా వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుందండి. పెప్పర్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చండి. పెప్పర్ పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేసేసుకోండి. ఒక చిటికెడంతా పెప్పర్ పౌడర్ వేసుకున్నామంటే ఎగ్గుకి చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా రెడీ అయిపోయిందండి ఎగ్ కర్రీ. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. నేనైతే ఆల్రెడీ చపాతీలు ప్రిపేర్ చేసి పెట్టేశానండి. చపాతీ కాంబినేషన్లో అయితే చాలా సూపర్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరైతే ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అసలు ఎగ్గుతో ఇలా కాంబినేషన్లో టమోటో ఆనియన్స్తో చేసుకున్నారంటే ఆ రుచి అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసినందుకు మీ అందరికీ చాలా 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 thanks అండి. బాయ్. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye bye.